ఫీల్డ్ జరుగుతుంది. చాలా వెరైటీ భారతి తొంభై రెండు, ఇది కొత్త వెరైటీ. ఇది అంటే గాలికి పడనటువంటి స్ట్రాంగ్గా ఉండేటువంటి ఒక కొత్త వెరైటీ భారతి వాళ్ళది. అదేవిధంగా గింజ కూడా మంచి కలర్ ఉంటుంది. తెగులు నుంచి బాగా సమర్థవంతంగా తట్టుకోగలుగుతుంది. మంచి దిగుబడిని ఇవ్వగలుగుతుంది. అంటే ఎలాంటి పరిస్థితుల్లో అయినా మినిమం రైతుకైతే ముప్పై నుంచి నలభై ఐదు యాభై వరకు ఇవ్వగలిగే కెపాసిటీ ఉన్నటువంటి మంచి నాణ్యమైనటువంటి రీసెంట్గా తీసిన ఒక అద్భుతమైనటువంటి వెరైటీ భారతి తొంభై రెండు. బండి కూడా చాలా సన్నం ఉంటుందండి, ఒకసారి గమనించవచ్చు. బాగా సన్నం ఉంటుంది బండి. ఇది భారతి తొంభై రెండు అండి, కోమట్లగూడెం. మీరు అంటే అందుబాటులో దగ్గరలో ఉన్నటువంటి రైతులు ఎవరైనా ఉంటే చక్కగా వచ్చి చూసి వెళ్ళొచ్చు. ఎందుకంటే చాలా అద్భుతంగా ఉంది వెరైటీ. ఇక్కడ మేము అనుకోవటం, రైతు యొక్క అభిప్రాయం కూడా నలభై ఐదు అబోవ్ వస్తుందని అంచనా వేస్తున్నారు. ఫార్టీ ఫైవ్ అబోవ్, నలభై ఐదు నుంచి యాభై దాకా వచ్చే ఛాన్స్ ఉందండి అంటున్నాడు. చూద్దాం, అంటే మిషన్ పట్టించిన తర్వాత కానీ మనం అన్నీ చెప్పగలుగుతాం. అయితే ఇప్పటికైతే చూడటానికి మాత్రం అద్భుతంగా ఉంది. పక్కమ్మటి వేరే వెరైటీలతో పోల్చుకుంటే మీకు ఊకనే వేరే వెరైటీలు చూపిస్తాను. మొన్న చిన్న గాలి వస్తే చూడండి ఒకసారి, గాలి వస్తే పడిపోయాయి. రైతులు ఇప్పుడిప్పుడే వస్తున్నారు. మనం మాత్రం గాలికి అస్సలు పడలేదండి, గమనించవచ్చు. ఒక మొక్క కూడా పడలేదు, పడదు.
అన్నా ఎందుకన్నా
భారతి తొంభై రెండు సాంకేతిక పరిజ్ఞానంతో భారతదేశంలో మరో కొత్త హైబ్రిడ్ మొక్కజొన్న విడుదల చేయడం జరిగింది. దాని పేరే భారతి తొంభై రెండు. దీన్ని మార్కెట్లోకి లాస్ట్ ఇయర్ సీజన్లో నవంబర్లో మనం మార్కెట్లోకి అంటే కొద్ది కొద్దిగా ట్రయల్స్ పర్పస్లో ఇచ్చారు. చాలా సూపర్గా ఉంది. నవంబర్లో అయితే ఈ ప్రోడక్ట్ రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం ఇక్కడ భారతి తొంభై రెండు ఫీల్డ్ని లైవ్లో చూస్తున్నాం. చూడండి ఒకసారి ఎంత చక్కగా ఉందో. భారతి తొంభై రెండు. ఏ ఊరు మీది? లక్ష్మీపురం. నమస్తే, ఎలా ఉంది? రండి లోపల బంద్.
డిజైన్ బాగా చేశారు.
డిజైన్ బాగా చేశారా? వెరైటీ కూడా అంతే ఉంది.
చెప్పాను టీడీపీ టీడీపీ
ఎలా ఉందండి? మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఒకసారి ఇటు తిరగండి, ఇటు రండి మీరు కూడా. ఎలా ఉందండి మొక్కజొన్న? రండి ఇటు రండి, ముందుకు రండి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మా చిన్న కాపుతాను.
చిన్న గొప్పతేనా అందరిది? ఓకే. సూపర్ ఉందా? ఎట్లా ఉంటే ఎంత అయితే అండి?
ఏట్లో కూడా ఎంత ఎంత అవుతుంది?
ఎట్లయితే ఎంత అయితే?
నలభై ఐదు యాభై అయితే
నలభై ఐదు యాభై ఏమండి?
యాభై యాభై అడ్డగోలుగా అయితే యాభై అయితే తగ్గదు.
యాభై యాభై బరాబర్.
ఈ టైప్ లో ఉంటే
ఇంకా ఇంకా లోపల పోయే కొద్దీ ఇంకా చేను బాగుంటుందండి.
లోపల పోయే కొద్దీ ఇంకా బాగానే ఉంది చేను.
యాభై బరాబర్ ఎకరానికి ఎకరానికి యాభై బరాబర్
బరాబర్
బరాబర్.
తక్కువ అయితే కావు, యాభై అయితే.
ఏమండి?
తక్కువ అయితే కావు, యాభై అయితే
యాభై అయితే అయితే భారతి తొంభై రెండు.
భారతి తొంభై రెండు.
ఉమ్?
ఇట్లా ఈ కంకి ఎట్లుంటే యాభై ఎందుకు కాదు?
భారతి తొంభై రెండు విత్తనం పేరు. ఎలా ఉందండి?
భారతి తొంభై రెండు.
అవును.
కంకే మంచి విత్తనం వచ్చింది,
గాలికి అస్సలు పడదండి ఇది, అస్సలు పొరపాటును కూడా గాలికి పడదు. నా పోగదు.
లేకపోతే
ఎలా ఉంది పెద్ద?
బాగుంది, బాగానే ఉంది.
బాగుంటుంది. ఎంత అయింది?
నలభై దాటు, నలభై నలభై
నలభై నలభై ఐదు అయింది. ఓకే.
యాభై అసలు.
ఏమ్మా, ఎంత అయింది?
యాభై అడ్డగోలుగా అయితే.
యాభై అడుగులకి అయింది.
యాభై బరాబర్.
ఆ?
యాభై అయితే.
యాభై అయితే. లైవ్ వాళ్ళు అడుగు ఎంత అయింది? మీరు వచ్చారు కదా.
ఎలా ఉందా నా ఫీల్డ్ చూసారా? ఫీల్డ్ చూసారా? ఎలా ఉంది? బాగుందా? ఎంత వచ్చింది అనుకున్నారు దిగుబడి?
చెప్పండి, మాట్లాడు.
చెప్పండి, ఎంత దిగుబడి వచ్చిందని అండి?
నలభై ఐదు పైన.
యాభై పైన వస్తుంది. నలభై ఐదు నుంచి యాభై.
యాభై దాకా కాదు, నలభై నుంచి నలభై ఐదు మధ్యలో వచ్చింది ఆలోచన.
ఓకే ఓకే లోపల చూసారు
ఎలా ఉందన్న ఫీల్డ్?
బాగుంది.
బాగుందా?
ఎకరానికి అయితే యాభై క్వింటాలు బరాబర్.
అంటే మీ- మీరు ఎలా చెప్తున్నారు యాభై క్వింటాలు అయితే?
ఎలా చెప్తుంటే కంకిని చూసి చెప్తున్నా నేను. ఓకే, అది పూర్తిగా ఎట్లుందంటే మామూలుగా చివరి నుంచి చివరి దాకా విత్తనం ఉంది.
చివరి దాకా పట్టింది గింజ.
ఉమ్, చివరి దాకా ఉంది గింజ. నెక్స్ట్ కూడా అందరూ ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా నెక్స్ట్ కూడా ఇదే ఈ విత్తనాన్ని కొనుక్కుంటారు.
Okay.
Bharati ninety two.
Bharati ninety two ఖచ్చితంగా వేస్తారంటారు వచ్చిన వాళ్ళంతా.
వేస్తారు. ఇది మాత్రం బరాబర్.
మీరేం చెప్తారండి అన్న, ఎలా ఉంది ఫీల్డ్?
రండి ఎక్కడి ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
పెద్దగౌతు.
పెద్ద గొప్పతేనా? ఓకే.
చేను బలం మీద ఉందన్న, చేను బలం మీద ఉందిలే. ఎలా ఉందన్న ఫీల్డ్?
నెంబర్ వన్ ఉందండి.
ఎంత వచ్చింది అనుకున్నా దిగుబడి?
ఫార్టీ త్రీ నుంచి ఫార్టీ ఫైవ్ వచ్చింది.
ఫార్టీ త్రీ నుండి ఫార్టీ ఫైవ్. ఏ ఊరు నుండి వచ్చారు మీరు?
ఈజీగా వచ్చింది. మేము గోవిందపురం.
గోవిందాపురం నుండి వచ్చారు. Okay, thank you.
రండి. అటు చూడండి. భారతి తొంభై రెండు. అదే అదే.
మా కాడ ఇరవై ఎనిమిది గంటలు ముప్పై ఐదు వచ్చింది. తొంభై తొమ్మిది ట్రిపుల్ నైన్.
లైన్ ఎంత వచ్చింది?
ఇరవై ఎనిమిది గుంటలు ముప్పై ఐదు వచ్చింది.
ఇరవై ఎనిమిది గుంటలు ముప్పై ఐదు ఎకరం యాభై ఆ లెక్కన.
ముప్పై అంటే ఎకరం యాభై వస్తుంది.
అంతేనండి.
కుంట కింటం బాగా వచ్చింది ఇరవై ఎనిమిది గుంటలు అంటే యాభై.
కుంట కింటం బావు అంటే యాభై. యాభై
అవునండి.
మూడు తొమ్మిదిలు చాలా బాగుంది ఇది మీ దగ్గర. ఎండు తెగులు వచ్చే శాలల్లో మనం దాన్ని ప్రిఫర్ చేయదలుచుకోలేదు. ఎండు తెగులు రాని శాలల్లో అయితే మాత్రం గట్టిగా ధైర్యం చేసుకోవచ్చు. దాన్ని ఏ ట్రిపుల్ నైన్ ఫుల్గా ఎండు తెగులు వచ్చే శాలల్లో వద్దని మనమే చెప్తున్నాం. ఇది తట్టుకుంటుంది ఎండు తెగులు. ఇది పూర్తిగా ఎండు తెగులు తట్టుకుంటుంది. గాలికి అస్సలు పడదు. అసలు ఎట్లాంటి గాలి అది కూడా పడదు, అస్సలు పడదు అది కూడా.
చుట్టుపక్కల మీరు చూసుకోవచ్చు ఒకసారి.
అది వేరే రకాలు. అది మనకు తెలిసిన కంపెనీలే, పెద్ద కంపెనీలు అనుకునే వెరైటీ అది. గోపి ముందు బాగా సన్నం ఉంటుందండి, బాగా సన్నం ఉంటుంది.
అన్న అదిగో అదిగో.
చూడు ఒకటి.
నలభై ఐదు నుంచి యాభై తగ్గింది. ఇది గాలికి కూడా పడదు. ఇంకోటి ఏంటంటే తెగులు కూడా రాదు దీనికి.
మా గాలే కావాలా.
కావాల్సింది అది, గాలికి పడదు, తెగులు రావు. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనం వాతావరణంలో ఒక ఒక తడి అటు ఇటు ఉన్నా కూడా ఇది కానీ మీరు వేసిన మూడు తొమ్మిదిలు కూడా ఎప్పుడు పచ్చగా ఉంటుంది. మీరు గమనించే ఉంటారు, మొక్క మొదటి నుంచి కూడా పచ్చగా, అంటే ముందు కట్టేసిన దాని ఉంటుంది. ముందు కట్ట ఇప్పుడే పడుతుంది ఏందనేది
ఈ డెకాలు పోటీ అవుతుందండి, కింద పడకుండా ఉంటాయి.
అంటే నేను ఆ పేరు వాడాను కానీ మర్చిపోతారు.
మేము మర్చిపోండి, చెప్పండి.
అంటే దీన్ని కనుక వేస్తే ఖచ్చితంగా దాన్ని మరిపించింది. ఎందుకంటే యాభై
మీరు పడదన్న దానికి అంటుండు.
పడదాని దానికోసం మేము చెబుతున్నాం.
పడదు, కన్ఫామ్గా పడదు, కన్ఫామ్గా పడదు, పడదు.
మాకు అది మాకు అది కావాలా.
ఇదైతే ఖచ్చితంగా పడదండి వెరైటీ,
గుత్తా
పడదు, అస్సలు గాలికి పడదు.
ఎన్నిసార్లు ఉన్నాయి?
లెక్కేసుకో, పన్నెండు పద్నాలుగు లెక్క ఉంటాయి.
నీకెందుకు
నీకెందుకంటే లెక్క పెట్ట
సారు లెక్కేమంటారా?
గింజ బాగుంటుంది.
లెక్క మరి.
అంటే ఆడ లోపల బొండి మాత్రం ఏళ్ళు రెండేళ్ళు మాత్రమే ఉంటుంది. చూసారు అక్కడ బొండే బెండు బెండు బాగా సన్నం ఉంటుంది.
ఆ,
సో మొత్తం పిండి పదార్థం ఉందన్నమాట గింజకి, ఈ కండకి. బారు నలభై ఐదులు, నలభై నాలుగులు, నలభై ఆరులు, కొన్ని అయితే నలభై ఎనిమిదిలు కూడా ఉన్నాయి బారు వచ్చిన కండి.
బార్ బంక్ బార్
ఇప్పుడు ఇది ఉంది, ఎక్కువ ఉంటాయి. ఎంత పొడుగుందో చూడు.
గరికాలు ఉన్నాయి కింద కూడా, కొత్తకాలు ఉన్నాయి.
ఇది ఇది ఉంది, దీనికి కూడా అంతే నలభై ఏడు నలభై ఎనిమిది ఉంటాయి గ్యారంటీగా. మీకు అర్థమైపోద్ది.
బాగా డెకాలు ఆడగానే ఉంది. డెకాలు ఇదే పోటీ అక్కడ పైనీరు ఏరే మా ఊళ్ళో. ఈ రెండే పక్కలు.
మీకు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా లీడ్ చేసేది తొంభై రెండు మళ్ళీ. అంటే మన పేరు పెట్టి మళ్ళీ తొంభై రెండు కావాలని షాపుల కాడికి అడుగుతారు. ఒక్కసారి ఒక సంవత్సరం ఒక ఎకరం వేస్తే మీరు, ఎందుకంటే దీంట్లో ఉన్న మహత్యం ఏంటో కాటాలప్పుడు తెలిసింది.
బరువు రావాలి.
బరువు కూడా బ్రహ్మాండంగా వచ్చిందండి. మనం ఎక్స్పెక్ట్ చేసిన
తొకమాగండి తొకమాగండి.
ఖాళీ బస్తాగా దూకుతుంది.
ఎవరు రైతు ఎవరు ఎలా ఎవరు
మడతేసి కొట్టాల్సిందే, సంచి మడతేసి కొట్టాల్సిందే.
రైతు రాలా ఇంకా.
నలభై ఐదు, నలభై ఏడు, నలభై ఆరు
ఒక కంకిత్తా
తెస్తాం
ఇస్తారా? ఊకుంటారా?
ఏం చేసిపోయాను
ఏ ఊకుంటారా?
ఏ వాళ్ళు ఎట్టుకుంటా
అదే అడుగుతున్నా.
ఒక కంకిగా.
వాళ్ళు ఎప్పటికీ దాంట్లో
ఏం వాళ్ళకి ఉంటుంది కదా నష్టపరిహారం. ఏ నవ్వబాకురు నువ్వు అడుగుతుంటే.
మీరు అట్లా పోయి ఒకసారి అట్లా తిరిగి రండి సార్. ఒక రౌండ్ అట్లా తిరిగి వస్తే మేము అటు తిరిగి వస్తాం.
మరి
అటు తిరిగి రండి, మీరు కొంతమంది తిరిగి అలా పోయి రండి సార్.
పోయిరా పొలగా, పోయిరా
భాస్కర్ లెక్క పెట్టినా
మీరు అటు రండి, అటు తిరిగి.
మా ఊళ్ళో ఇదాను డెకాలే వేస్తారండి. సగం ఇది సగం అది వేస్తారు. పై నీరు ముంచుకు పోతాయి.
ఒక్క నిమిషం వీడియోలో మాట్లాడదు కానీ తర్వాత.
భాస్కర్ మాట్లాడు.
నాది డెకాల్ ఫ్యాన్స్ అండి.
ఊరు మొత్తం పెట్టించిండండి బా మాదరా గారు వాళ్ళ తమ్ముడే.
డెకాలు మొత్తం డెకాలే,
ఏ ఊరండి మీది?
నేను ఎప్పుడు పయనీర్ వచ్చామండి. ఈ సంవత్సరం పదిహేను ఎకరాలు డెకాలే.
మా ఊరు మొత్తం డెకాలే. ఎనభై శాతం వేయించిన.
ఈసారి దీన్ని వేసి చూడండి.
వాళ్ళే వాళ్ళ అన్నదమ్ములే మాదరా గారు ఆయనే.
చెబుతున్నా కండి, ఈ రెండు వేపిస్తాం డెకాలు మీది.
Thank you very much.
మాదరా గారు ఆయనే సెట్ చేసేది.
మీకే
ఆయనే ఆయన
మాకు అది డెకాలు. మా ఊర్లో ఎట్లుందా డెకాలు?
దాని పోటీ
కర్ర పడలేదండి అసలు.
కర్రబాల
ఇది అస్సలు పడదండి.
పైన ముందుకు అంటుకోవడం మా ఊర్లో
ఎనభై రోజులు కానీ
ఎట్టున్నా కూడా సేమ్ కంకి ఉంది చూడు, బెత్త కూడా లేదు.
బెత్త కూడా లేదు, రెండు అంగళాలే ఉంది, అంగళమే ఉంది.
ఈ ఎంత ఏడుపు ఉన్నాయి అనుకుంటే కంకేసింది అనుకో.
భారతి తొంభై రెండు ఇత్తనం పేరు.
మూడు దగ్గరే ఉంది. ఆయన కూడా మంచి
భారతిలో తొంభై రెండు.
ఇంకా బాగా
అక్కడ
ఇటు
మాట్లాడుతాము. మాధవ గారు ఒకసారి ఆ ప్యాకెట్ పట్టుకోండి.
ఆయనే మాట్లాడండి.
మీరు కూడా
మాట్లాడు.
బాగా
నీకు అనిపించింది మాట్లాడండి,
నేను మాట్లాడాలండి.
నీకేదనిపిస్తే అది చెప్పు. నేనేం ఇది చెప్పు అది చెప్పు అంటలేదు కదా, లైవ్ ఆడా.
మళ్ళీ డెకాయిట్ ఛాన్స్.
ఊరంతా డబ్బు చేయాలంటే
హలో
డెకాల్ ఫ్యాన్స్ ఉండాలి, మీరే ఫ్యాన్స్
వెరైటీ ఎలా ఉంది?
బాగుంది వెరైటీ, బాగుంది, హైట్ కూడా బాగా వచ్చింది,
హైట్ కూడా బాగా వచ్చింది.
బాగుంది.
ఎలా అనిపిస్తుంది చూస్తే?
డెకాలు డెకాలకు పోటీ చేస్తుంది.
సార్ మీకు ఒక ఒక రెండు మూడు మాటల్లో చెప్పండి. ఆయన గారిని కూడా కొద్ది ముందుకు రమ్మనండి.
రైతు చేసుకోవడానికి మంచి అనుకూలమైన గాలికి పడదు మంచి
ఫ్యాన్స్ ఏమండి, మీరు ఫ్యాన్స్ ఏది ఉండ ఉండదు ఉండట్టు వాస్తవం చెప్పండి. ఇక్కడ లైవ్ అంటే కొన్ని వేల మంది డైరెక్ట్గా చూస్తున్నారు. వచ్చింది గ్రామం ఏదన్నారు?
నేరండి
నేరేడ గ్రామం, ఖమ్మం జిల్లా, అంతే కదా? చింతకాని మండలం నుంచి వచ్చారు. ఓకే, మీరు భారత మన బల్లగుద్దిలో గాలి దుమ్ములకి పడదు,
కావాల్సింది రైతుకి,
మంచి రంగు ఉంటుంది, మంచి
రంగు ఉంది,
రైతుకి కావాల్సి
రంగు ఉంటుంది.
గ్యాప్ బాలే,
మూడోది తెగుళ్ళను కూడా తట్టుకుంటుంది,
ఎండు తెగులు తట్టుకోవాలి మెయిన్.
ఎండు తెగుళ్ళు కూడా తట్టుకుంటుంది గట్టిగా. ఇది ఈ యొక్క ఇతని యొక్క గొప్పతనం చెప్తున్నా. ఈ మూడు లక్షణాలు సమృద్ధిగా దీంట్లో ఉన్నాయి. మనం గ్యారంటీగా భయం లేకుండా హ్యాపీగా రైతు కొంచెం ఇంట్లో విశ్రాంతి తీసుకోవచ్చు.
ఇంటి పడుకో.
వాతావరణంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, ఒకవేళ చిన్న గాలి దుమ్ములు ఇట్లాంటివి వచ్చినా కూడా భయపడుతూ వామ్మో ఏమైద్దో అని చేను కొరకాల్సిన అవసరం లేదు.
కింద పడకుండా నలభై అయితే చాలండి మాకు.
ఇది ఎంత అవుతుంది అనుకుంటున్నారు మీరు?
యాభై నలభై ఐదు నుంచి యాభై మినిమం నలభై ఐదు
మేము నలభై ఐదు నుంచి యాభై వరకు టచ్ అయ్యే కెపాసిటీ ఉండే విత్తనం ఇది.
మా భూములకి నలభై దాటితే చాలు.
మీ భూములకు నలభై దాటితే చాలు, ఖచ్చితంగా దాటుతుంది.
మా గర్భులు గర్భులు
మంచి వెరైటీ అని భారతి తొంభై రెండు. మీరు చక్కగా వచ్చే సంవత్సరం మీరు వేసే విత్తనాలతో పాటుగా కొద్దిగా పక్కన వేసుకుని చూడండి. అయితే ఈ తొంభై రెండు అనేది వచ్చే సంవత్సరం చాలా లిమిటెడ్గా వస్తుంది. ఈ సంవత్సరం ఇచ్చిందే కొద్ది కొద్దిగా అన్నీ కలిపినా కూడా మన ఏరియాలో ఒక ఇరవై ముప్పై ఎకరాలకే వచ్చింది, ఒక ముప్పై ఎకరాలకే వచ్చింది అంతే టోటల్గా మన జిల్లాలో.
మేము బాగానే వేస్తాం.
తొంభై ట్రిపుల్ నైన్ వేసాం, ట్రిపుల్ నైన్ వేసాం.
తొంభై రెండు అండి మనం వేసిన త్రిబుల్ నైన్. త్రిబుల్ నైన్ ఎలా వచ్చింది మీ ఇక్కడ?
యాభై వచ్చింది ఇప్పుడు ఫస్ట్ వచ్చింది. ఇరవై ఎనిమిది కుంటలు పెడితే ముప్పై ఐదు వచ్చింది. అంటే ఎకరం వచ్చేసి యాభై
ఇరవై ఎనిమిది కొంట ఎకరం యాభై క్వింటాలు వచ్చింది, మూడు తొమ్మిదిలు.
మూడు తొమ్మిది.
ఇది విల్టు విపరీతంగా వచ్చే పొలాలు కనుకుంటే మా ఎండిపోతుంది సార్ అంటే దాంట్లో ఇది కూడా వేయొద్దని చెప్తారు, అంటే దాంట్లో ఇది కూడా వేయొద్దని చెప్తున్నాం త్రిబుల్ నైన్. మిగతా అన్ని చోట్ల కూడా రిజల్ట్ వస్తుంది. నలభై ఐదులు, నలభై ఎనిమిదిలు, యాభైలు, యాభై మూడులు కూడా వచ్చినాయి అండి. త్రిబుల్ నైన్ యాభై మూడు రిపోర్ట్. అరెకరం ముప్పై క్వింటాలు చింతకాని మండలంలోనే ఉండాలి.
చింతకాని మండలం ఎక్కడ?
చింతకాని
చింతకాని మండలం ఎక్కడ?
మీకు ఊరి పేరు ఏ ఊరు అంటే అది నిన్న ఫీల్డ్ పెట్టింది అక్కడ రాంపురం,
రాంపురం
మామని
రాంపురం,
రాంపురం.
రాంపురం, రాంపురం, రాంపురమే.
వానకాల మండలం.
మాజీ సర్పంచ్.
వానకాల